తల్లి తండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా. విశ్వదాభిరామ వినురవేమా, విశ్వదాభిరామ వినురవేమా. ప్రశ్నలు. మొదటి ప్రశ్న, పుత్రులు ఎవరి మీద దయ కలిగి ఉండాలి?
జవాబు: తల్లిదండ్రుల మీద పుత్రులు దయ కలిగి ఉండాలి.
రెండవ ప్రశ్న, కవి చెదపురుగులతో ఎవరిని పోల్చాడు, ఎందుకు?
జవాబు: తల్లిదండ్రుల మీద దయలేని పుత్రులు కవి చెదపురుగులతో పోల్చాడు. ఎందుకంటే చెదపురుగుల వలన నష్టమే తప్ప లాభం లేదు కదా. అలాగే దయలేని పుత్రుల వలన కూడా నష్టమే తప్ప లాభం ఉండదు.
మూడవ ప్రశ్న, తల్లిదండ్రుల సేవలో తరించిన మహనీయుల పేర్లు చెప్పండి.
జవాబు: శ్రవణకుమారుడు, పరశురాముడు, వినాయకుడు, శ్రీరాముడు మొదలైన వారు తల్లిదండ్రుల సేవలో తరించిన మహనీయులు.